నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మన యొక్క ప్రసంగ అంశము సత్యప్రకాశం గాయత్రి మంత్రం నుంచి బైబిల్ వరకు. ప్రియమైన సహోదర సహోదరీమణులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. ఇవాళ మనము ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైన విషయం గురించి ఆలోచిద్దాం. గాయత్రి మంత్రము మరియు బైబిల్ సత్యంకి మధ్య ఉన్న దివ్య సంబంధం గురించి మనం తెలుసుకుందాం. గాయత్రి మంత్రము వేదాలలో అత్యంత పవిత్రమైన మంత్రం అని భావించబడుతుంది. అది ఇలా ప్రారంభమవుతుంది. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రము సూర్యదేవునికి అంకితమైన దాని లోతైన భావం సూర్యుని వెనుక ఉన్న సృష్టికర్త దేవుని వెలుగును కోరుతుంది. అదే వెలుగు, అదే జ్ఞానం, అదే సత్యం బైబిల్ మన బైబిల్లో మనకు యేసుక్రీస్తులో చూపిస్తున్నది. మొదటి భాగము భూర్భువస్వహ అంటే సృష్టి యొక్క త్రిమితి. భూర్భువస్వహ అంటే భూమి, ఆకాశము, స్వర్గము, మూడు లోకాల సృష్టికర్త దేవుడు. ఈ మూడు స్థాయిల్లో దేవుని ఉనికిని గుర్తించడం మంత్రం యొక్క ప్రారంభ సత్యం. ఇది బైబిల్ సత్యానికి దగ్గరగా ఉన్నది. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం. ఆది అందు దేవుడు ఆకాశమును భూమిని సృష్టించెను. కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయములో భూమి యెహోవాదియే, దానినున్న సమస్తమును లోకమును దానిలో నివసించువారు ఆయన వారే అని వ్రాయబడి ఉన్నది.
వేదాలు చెబుతున్న సృష్టి సత్యం బైబిల్ మరింతగా చెబుతుంది, స్పష్టంగా చెబుతుంది. సృష్టికర్త యెహోవా దేవుడు. మనము కేవలము సృష్టిలో భాగం మాత్రమే, కానీ సృష్టికర్త మన ప్రభువు. ఈ లోకంలో దేవుని సృష్టి అని మనం గుర్తిస్తే మన హృదయంలో కృతజ్ఞత పుడుతుంది. మన జీవితం ఒక యాదృచ్ఛికం కాదు, అది దేవుని యోజనలో ఒక భాగము. రెండవది భాగం తత్సవితుర్వరేణ్యం అంటే సూర్యుని వెనుక ఉన్న సత్య ప్రకాశము. సవిత అంటే సూర్యుడు అని అర్థం. ఆయన వెలుగు, జీవం మరియు శక్తికి మూలం. వేదమంత్రం చెబుతుంది, ఆ సూర్యుడి దివ్య ప్రకాశాన్ని మనం ఆరాధిద్దాం అని చెబుతుంది. అయితే బైబిల్ మనకు చెబుతుంది, సూర్యుని కంటే గొప్ప వెలుగు ఉంది, ఆయనే యేసుక్రీస్తు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించి వాడు చీకటిలో నడవడు అని బైబిల్ చెబుతుంది. కీర్తనలో పంతొమ్మిదవ అధ్యాయంలో ఆకాశము దేవుని మహిమను తెలియజేయుచున్నవి అని వ్రాయబడి ఉన్నది. ఈ సూర్యుడు గ్రహము అనే గ్రహమైన సూర్యుడు భౌతిక వెలుగునిస్తాడు, కానీ యేసుక్రీస్తు మన హృదయానికి, మన ఆత్మకు ఆధ్యాత్మిక వెలుగును ఇస్తాడు. మన జీవితంలో చీకటి, నిరాశ, భయం ఉన్నప్పుడు యేసు అనే సూర్యుడు ఉదయిస్తే చీకటి పారిపోతుంది. తదుపరి మూడవ భాగం భర్గో దేవస్య ధీమహి అంటే పవిత్ర కాంతిపై ధ్యానం. భర్గో అంటే పవిత్రమైన ప్రకాశము, ధీమహి అంటే మనం ధ్యానం చేస్తున్నాం, అంటే దేవుని పవిత్రమైన వెలుగును మనలో నింపమని మనం ప్రార్థిస్తున్నాము.
యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఐదు నుంచి మనం చూస్తే, దేవుడు వెలుగే, ఆయనలో చీకటి లేదు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం చూస్తే, లేచి ప్రకాశింపుము, నీ నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని వ్రాయబడి ఉన్నది. దేవుని మహిమ మన మీద వెలిగినప్పుడు మన పాపం, భయం, అజ్ఞానం అన్నీ కూడా తొలగిపోతాయి. వేదాలు చెప్పిన భర్గో అంటే ఆ పవిత్ర వెలుగు బైబిల్ చెబుతుంది, అది యేసుక్రీస్తులో పూర్తిగా ప్రత్యక్షమవుతుంది. మీరు ప్రతిరోజు ప్రార్థనలో దేవా నీ వెలుగును నా మనస్సులో నింపుము అని చెప్పండి. మీరు లోపల నుంచి మారిపోతారు. తదుపరి నాలుగవ భాగం, ధియో యో నః ప్రచోదయాత్ అంటే బుద్ధికి దివ్య మార్గదర్శకత్వం. ధియో యో నః ప్రచోదయాత్ అంటే మన బుద్ధిని దేవుడు సత్య మార్గములో నడిపించుగాక అని అర్థము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మీ మనస్సు కొరతదగుట వలన మారు మనస్సు పొందుడి అని వ్రాయబడి ఉన్నది. యాకోబు ఒకటవ అధ్యాయంలో ఎవరికైనా జ్ఞానం కొదిగొండి కొరవడిన ఎడల దేవుని అడగవలెను, ఆయన స్వేచ్ఛగా ఇస్తాడు అని బైబిల్ చెబుతుంది. మన బుద్ధి, మన నిర్ణయాలు దేవుని ఆత్మ మార్గదర్శకత్వంలో ఉండాలి. వేదాలు చెబుతున్న ప్రేరణ దేవుని కృప. బైబిల్ చెబుతుంది అది పవిత్రాత్మ యొక్క పని. మీరు ప్రతి మీ ప్రతి నిర్ణయం కంటే ముందు చెప్పండి, ప్రభువా నన్ను నీవే నడిపించు. అప్పుడు మీ బుద్ధి సత్య మార్గంలో ఉంటుంది. గాయత్రి మంత్రము వెలుగు, సత్యం, జ్ఞానం కోసము ప్రార్థన. బైబిల్ చెబుతుంది ఆ వెలుగు, ఆ సత్యం, ఆ జ్ఞానం యేసుక్రీస్తులో పూర్తిగా లభిస్తున్నది.
యోహాను పత్రిక ఒకటవ యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో ప్రతి మనుష్యునికి వెలుగునిచ్చే సత్యప్రకాశమైనటువంటి వెలుగు లోకమునకు వచ్చెను అని వ్రాయబడి ఉన్నది. సూర్యుడు చీకటిని పారద్రోలి ప్రపంచానికి వెలుగు ఇస్తాడు. అలాగే యేసుక్రీస్తు మన హృదయానికి వెలుగునిస్తాడు. మన యేసుక్రీస్తు మనలో ఉదయిస్తే చీకటి, పాపం, అజ్ఞానం అంతమైపోతుంది. ప్రార్థన. ప్రభువా యేసుక్రీస్తు, నీవే నా వెలుగు, నా సత్యం, నా మార్గం. నా మనస్సును నీ వెలుగుతో నింపుము. నాలోని చీకటి అంతమవని, నీ ప్రకాశం ద్వారా నా జీవితం మారని. గాయత్రి మంత్రం చెప్పిన ప్రకాశము, బైబిల్ చూపిన యేసు వెలుగులో నన్ను నడిపించుము. ఆమేన్. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము ఒక ఆధ్యాత్మికమైన సత్యాన్ని తెలుసుకుందాం. ఇంకా అనేక రకాలైన ఆధ్యాత్మిక సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. God bless you.